Baahubali the conclusion ఎల్లప్పటికీ గుర్తుండిపోయే రికార్డులను నెలకొల్పుతూ తనదైన సత్తాను చూపిస్తూ దూసుకు వెళ్తోంది. ఇండియన్ సినిమా స్టామినా ఇది అని డంకా జబాయించి నిరూపించింది. ఈ సినిమాను సగటు భారతీయ ప్రేక్షకులందరూ మెచ్చుకుంటుంటే కొన్ని బాలీవుడ్ దిగ్గజాలకు మాత్రం జీర్ణం కావడం లేదు. ఎంతలా అంటే అంతటా అసహనం. బాహుబలి పేరు వింటేనే వారికి ఏదేదో జరిగిపోయేంత. ఇండియన్ సినిమా అంటే హిందీ సినిమా అని మాకు ఎదురే లేదని రొమ్ములు విరుచుకు తిరిగిన, కండలు తిరిగిన వారిని సైతం తల్లక్రిందులు చేసి తెలుగు జాతి, తెలుగు ఖ్యాతి పౌరుషాన్ని భారతావనికి తెలియజెప్పింది బాహుబలి the conclusion. అందుకేనేమో బాలీవుడ్ నటులు ఈ సినిమాపై స్పందించడం మానేశారు. స్పందించకపోతే ఏం కాదు, కానీ బాహుబలి పేరు వినేందుకు కూడా అసహనమైతే ఎలా చెప్పండి? ఇదిగో ఈ మహానటుణ్ణి చూడండి. ఈయన పేరు ప్రేమ్ చోప్రా, బాలీవుడ్ నట దిగ్గజం, సమర్థుడైన నటుడు. ఇతనంటే మన తెలుగు వారికి కూడా అభిమానమే. ఈ పెద్ద నటుడు ఓ ఫంక్షన్ కు హాజరైనప్పుడు అక్కడి ప్రెస్ వారు ఓ ప్రశ్న సంధించారు. బాహుబలి 1000 కోట్లు దాటేసింది కదా, మీ కామెంట్ ఏంటని అడిగేలోపే ఎలా సమాధానం చెప్పాడో చూడండి.
Recorded 1,000 crore in a box office collection.
Arey, our picture will do more than 2,000 crores.
విన్నారుగా, మా సినిమాలు కూడా 2000 కోట్లు దాటేస్తాయి. చూశారా ఈ సమాధానం? హిందీ సినిమాకు 5000 కోట్లు వచ్చాయంటే మనం మాత్రం సంతోషించమా? అది హిందీ సినిమా అని కాదు, ఇండియన్ సినిమా అని గర్వంగా ఫీల్ అవుతాం. అలాంటప్పుడు ప్రేమ్ చోప్రా వంటి నట దిగ్గజం బాహుబలిపై ఓ చిన్న మాట మాట్లాడితే తప్పేంటి చెప్పండి? మనకు లేదని బాధపడితే ఒకటే బాధ, ఎదుటి వారికి ఉందని బాధపడ్డామా మన బాధ, అవతలి వారి బాధ, రెండు బాధలు పడాల్సి ఉంటుంది. అయినా కళకు ఎల్లలు లేవని ఎప్పటికి తెలుసుకుంటారో వీళ్ళు.